Macherla లో కోలాహలంగా వైసిపి ఎమ్మెల్యే అభ్యర్థి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి నామినేషన్ దాఖలు వేశారు. ర్యాలీలో నర్సరావుపేట ఎంపీ అభ్యర్థి అనిల్ కుమార్ యాదవ్, బైరెడ్డి సిద్ధార్థరెడ్డి పాల్గొన్నారు. నియోజకవర్గంలోని అన్ని చుట్టుప్రక్కల గ్రామాల నుంచి, పట్టణంలోని అన్ని వార్డుల నుంచి పార్టీ అభిమానులు, కార్యకర్తలు తరలి వచ్చారు. నామినేషన్ అనంతరం పిన్నెల్లి మాట్లాడుతూ ఈ రాష్ట్రంలో మూడు దఫాలు ముఖ్యమంత్రిగా అవకాశం చంద్రబాబుకి ప్రజలిచ్చిన ఎటువంటి సంక్షేమ పథకాలు అమలు చేయలేదని, ఆయన చెప్పుకునేందుకు ఏ పథకం కూడా గుర్తుకు రాదని అన్నారు. ఐదో దఫా ఎమ్మెల్యేగా మాచర్ల నియోజకవర్గం నుంచి గెలుపొందేందుకు తాము సిద్ధంగా ఉన్నట్లు ధీమా వ్యక్తం చేశారు.
కాబట్టి కాబట్టి మనం అందరం చందాలు వేసుకొనైనా ఆయనను ఓడగొట్టాలని చెప్పి వినాయక చవితికి ఏ రకంగా అయితే చందాల పుస్తకాలు పెట్టుకొని తిరుగుతారో అంటే చందాల కోసం తిరుగుతున్నారట. తిరిగే క్రమంలో ఒకటి చందా అడిగితే, ఒరే ఆ మాచర్లలో ఎంత లెక్క పెట్టినా లెక్క తప్పలేదా, ఆ మాచర్ల తప్ప వేరే నియోజకవర్గాలు చూసుకుందాం అంటారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు. ఇంకా ఎన్నికల
జరిగే అసెంబ్లీ ఎలక్షన్స్ పోలింగ్ తేదీ ఏదైతే ఉందో ఆ రోజు ఎప్పుడు వస్తా ఉందా, ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతుగా ఓటేయాలని కూడా ఈ రాష్ట్రంలో ఉండే ప్రజలందరూ కూడా డిసైడ్ అయి ఉన్నారు. గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో ప్రతి పేద కుటుంబానికి రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు సంక్షేమ కార్యక్రమం రూపంలో ప్రతి పేద కుటుంబానికి కూడా జగన్మోహన్ రెడ్డి సహాయం చేయటం జరిగింది. ఎందుకంటే కరోనా లాంటి విపత్తు వచ్చినప్పుడు కూడా ఎక్కడా కూడా పేద కుటుంబాలు పని లేక, కూలి పనులు లేని, పొలం పనులు లేని పరిస్థితుల్లో బయటకు రావాలంటే భయపడే పరిస్థితుల్లో ఆ రోజు కూడా ఎక్కడ సంక్షేమ కార్యక్రమాలు ఆపకుండా ఈ రాష్ట్రంలో ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలని బలోపేతం చేస్తూ ఒక ధైర్యాన్ని చెప్తూ జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలు కూడా బ్రహ్మాండంగా కూడా ప్రజారంజకంగా కూడా పరిపాలన సాగటం జరిగింది. ఈ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా కోరుకుంటా ఉన్నారు, రెండోసారి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయాలి, సంక్షేమ కార్యక్రమంలో ఇదే రకంగా మాకు అందాలని అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేసి వైఎస్ఆర్ పార్టీని గెలిపించాలని కూడా ప్రజలందరూ కోరుకుంటా ఉన్నారు.
ఎందుకంటే గతంలో చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి కావటానికి మూడు సార్లు ప్రజలు అవకాశం ఇచ్చారు. మూడు సార్లు ముఖ్యమంత్రి చేసినా ఈరోజు చెప్పుకోవటానికి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులకు కానీ చంద్రబాబు నాయుడుకి కానీ వాళ్ళు చెప్పుకోవడానికి ఒక్క సంక్షేమ కార్యక్రమం ఇది చేశాం, ఈ సంక్షేమ కార్యక్రమం వల్ల ఇది ప్రజలకు ఉపయోగపడది అని చెప్పే ధైర్యం చెప్పడానికి కూడా ఏం లేదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్ పార్టీ నాయకుడిగా మాచర్ల నియోజకవర్గానికి శాసనసభ్యుడిగా ఉండి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటిదాకా ఐదు సంవత్సరాలు కూడా ఈరోజు నేను చెప్పగలను.